ఇప్పుడే రవితేజ దగ్గరికి వెంకటేష్ గారు చేరుకున్నారు. అయితే మరి ఇక హీరో రవితేజ గారికి ఇక ప్రమాదం జరిగిందంటూ తెలియగానే ఎంతో కంగారు పడిపోతూ హుటాహుటిగా చేరుకున్న వెంకటేష్ గారు ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ప్రస్తుతం ఇక రవితేజ గారికి సర్జరీ జరిగింది అంటూ ఓ వార్త నెట్టింట వైరల్గా మారింది. అయితే మరి ఇక రవితేజ గారికి ఏ సర్జరీ జరగలేదు అంటూ యశోద హాస్పిటల్లో డాక్టర్స్ తెలిపారు. ఆ విషయం విన్న అభిమానులు కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారు. అయితే రవితేజ గారికి కండరాల నొప్పులతో తను ఇబ్బంది పడుతూ యశోద హాస్పిటల్కు చేరుకొని అక్కడ 2 రోజులు ట్రీట్మెంట్ తీసుకొని డిశ్చార్జ్ అయినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక రవితేజ గారికి అలా కండరాల నొప్పులు అని తెలియగానే తన అభిమానులు సైతం ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా కానీ ఇక రవితేజ గారు త్వరగా కోలుకొని మళ్ళీ షూటింగ్లోకి రావాలంటూ కోరుకుంటున్న అభిమానులు సైతం అని అంటున్నారు. అయితే ఈ విషయం తెలియగానే ఇక వెంకటేష్ గారు హుటాహుటిగా రవితేజ గారిని చూడడానికి రవితేజ గారి దగ్గరికి చేరుకున్నట్టు తెలుస్తుంది. అయితే మరి ఇక తను తీసే సినిమాలో ఇక తను షూటింగ్లో లేకుండా ఉండడంతో తన అభిమానులు మాత్రం ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తూ ఇక రవితేజ గారిని పరామర్శించడానికి తన వద్దకు చేరుకుంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.